వీళ్ళు పదహారు వందల జాబులు అడుగుతారు కానీ ఇంకా లెక్కలు తీస్తే మూడు వేల పైగా వస్తాయట. మూడు వేలకు పైగా పోస్టులు ఎన్ని రోజులలో నింపుతారో CM Revanth Reddy ఫుట్బాల్ ఆడుడు కాదు, మిగతా తెలంగాణలో ఉన్న విద్యార్థులంతా ఫుట్బాల్ ఆడాలి. నువ్వు ఒక్కోడివే ఫుట్బాల్ ఆడితే నడుస్తుందా? నువ్వు ఒక్కోడివే వాలీబాల్ ఆడితే నడుస్తుందా? ఇటు బల్మూరు వెంకట్కి వేస్తున్నావు, ఆ బల్మూరు వెంకట్ నీకేస్తున్నాడు. మరి మీరిద్దరు ఆడుకున్నట్టు తెలంగాణలో ఉన్న పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలు ఉన్న పేదలు ఫుట్బాల్ ఆడొద్దా? వాలీబాల్ ఆడొద్దా? వాళ్ళు కూడా మరి స్పోర్ట్స్ బట్టలు కొనుక్కోవద్దా? షూస్ కొనుక్కోవద్దా? ప్రతి ఒక్కళ్ళకు స్పోర్ట్స్ బట్టలు ఇవ్వాలి, స్పోర్ట్స్ షూస్ ఇవ్వాలి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్పోర్ట్స్ టీచర్లను కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. లేకపోతే తక్షణమే రాజీనామా చేసి ఇళ్ళలో వండుకోండి. ఎందుకయ్యా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇవ్వనప్పుడు ఆ ప్రభుత్వాలు ఉంటేంది ఊడితేంది? ఇవాళ పిల్లలు చచ్చిపోతున్నారు అయ్యా అనారోగ్యాల కారణమయ్యి. కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు చచ్చిపోతున్నారు, చదువుకునేటోళ్ళకు కూడా బీపీలు షుగర్లు. కానీ ఏది చదివేటోడికి బీపీ షుగర్ డౌన్ అవుతుందో తెలియదు, కానీ ఒక స్పోర్ట్స్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ల హెల్త్ మాత్రం బాగుంటుంది. ప్రతి ఒక్కరు వాళ్ళని ఫాలో కావాలి. అరే అది పెట్టియకుండా ఈ పనికి మాలిన చదువులు ఏందండి? ఈ ఎడ్యుకేషన్ వ్యవస్థ మారాలి. వీళ్ళు ఇంకా ఒక్కొక్క స్కూల్కు ఒక్కొక్క ఫిజికల్ టీచర్ అంటారు, కానీ ఒక్కరు కాదు ఇద్దరున్న తక్కువనే, ముగ్గురున్న తక్కువనే, నలుగురున్న తక్కువనే. గోల్డ్ మెడల్కో ఒలింపిక్కో కాదు నేను చెప్పేది. ఈ దేశం బాగుండడం అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు ఆరోగ్యంగా ఉంటేనే ఈ దేశం బాగున్నట్టు. ఎక్కడోడక్కడ ఇలా తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు ఏదైనా క్యాపిటల్, షుగర్కు క్యాపిటల్ అయింది. షుగర్ పేషెంట్లు ప్రతి పది మందిలో ఒకడు షుగరు, ప్రతి నా ఇరవై మందిలో ఒకడు క్యాన్సరు. క్యాన్సర్ హాస్పిటల్లో జనాలు పడతలేరు. షుగర్ హాస్పిటళ్ళు ఒకడు కన్ను స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నాడు, ఒకరు చెవు డాక్టర్ ఉన్నాడు, ఒకైనా ముక్కు డాక్టరు, ఒకైనా కిడ్నీ డాక్టరు, ఒకైనా లివర్ డాక్టరు. ఇంతమంది డాక్టర్లు అవసరం లేదురా, స్పోర్ట్స్ టీచర్లను పెట్టండి. ఉచిత వైద్యం అని కొట్టుకుంటున్నాం కదా, రోగం వచ్చిన తర్వాత ఉచిత వైద్యం ఇచ్చే బదులు రోగమే రాకుండా ఆపుతాంరా, మమ్మల్ని నియమించండి అని చెప్పేసి ఈ ఫిజికల్ టీచర్లు చెప్తున్నారు. ఈ స్పీచ్ రేవంత్ రెడ్డి గారికి, సీతక్కకు, కోదండరాంకు, ఆకునూరు మురళికి, తీన్మార్ మల్లన్నకు, రియాజ్ సార్కు, బల్మూర్ వెంకట్కి వెళ్ళాలి. అప్పుడు కేసీఆర్ని ఓడగొట్టండి ఓడగొట్టండి అన్నారు. మరి ఇప్పుడు స్పోర్ట్స్ టీచర్లను నింపండి నింపండి అని ఈ ఉద్యమానికి మీరు మద్దతు ఇస్తారా, మరి గమ్మునుంటారా అనేది నేను వాళ్ళను ఓయూ లైబ్రరీ సాక్షిగా డిమాండ్ చేస్తున్నా. నేను మాట్లాడేది వీళ్ళ కోసం కాదు, నా తెలంగాణలో ఉన్న పేద మధ్యతరగతి పిల్లల ఆరోగ్యాలు పాడు కాకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఫిజికల్గా ఫిట్ ఉండాలి, వాళ్ళకి ఏ రోగం రావద్దంటే వీళ్ళందరూ స్కూల్లో ఉండాలి. డాక్టర్లను కాదురా పెట్టాల్సింది.
ఇంకా చెప్పాలంటే స్కూల్ పిల్లలకే కాదురా, ఊరికొక ఆర్ఎంపీ ఉన్నాడు, ఒక్కోటి సరిపోతలేడని ఇద్దరు ఆర్ఎంపీ లేరు, ముగ్గురు ఆర్ఎంపీ లేరు, నలుగురు ఆర్ఎంపీ లేరు. ఎస్సీ వాడకు ఒక ఆర్ఎంపీ, బీసీ వాడకు ఒక ఆర్ఎంపీ, రెడ్డి వాడకు ఒక ఆర్ఎంపీ, ఇద్దరు ఆర్ఎంపీలు ఉండే బదులు ఊరు ఊరి పైన కూడా ఇద్దరు స్పోర్ట్స్ టీచర్లను, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లను పెట్టుకుంటే ఇలా స్కూల్ పిల్లలే కాదురా, లగ్గమైనోడు, పెళ్ళైనోడు, నలభై ఏళ్ళోడు, యాభై ఏళ్ళోడు మూడు మూడు బీర్లు లేపుడు కాదు, చికెన్లు పట్టా పట్టా తినుడు ఏం అలవాటు. ఆ చికెన్ యుద్ధం చేస్తుర్రు. సగం రోగాలు ఆ చికెన్ తినడము, ఈ బీర్లు తాగడం. లిక్కర్ పాలసీ కాదు, స్పోర్ట్స్ పాలసీ కావాలి కేసీఆర్. ఆ దొంగ లిక్కర్ స్కామ్ చేసి తిహార్ జైల్లో తిహార్ జైల్లో ఉంది ఆ మాజీ సీఎం కూతురు. వాడికి ఎట్లాగూ సిగ్గులేదు, నీకన్నా కొంచెం బుద్ధి ఉండాలి కదా. ఫుట్బాల్ ఆడుతున్నావు, లిక్కర్ స్కామ్ ప్లేస్లో ఇప్పుడు రైతులకు రైతు రుణమాఫీ చేస్తున్నావు, చాలా మంచిది. కానీ రైతుల పిల్లలు అనారోగ్యాల పాలు కావద్దన్నా, తెలంగాణలో ఏ పిల్లలు అనారోగ్యం పాలు కావద్దన్నా, ఏదైతే ముప్పై ఒక్క వేల కోట్లు పెట్టి రైతు రుణమాఫీ చేస్తున్నావో అదేవిధంగా ముప్పై ఒక్క వేల కోట్లు పెట్టైనా సరే ఫిజికల్ టీచర్ను తెలంగాణ ఫిజికల్ స్పోర్ట్స్కు హబ్బు కావాలి. గ్రామ గ్రామాన, జిల్లా జిల్లాన, ఎక్కడికక్కడ ప్రైవేట్ యూనివర్సిటీ పల్లారాశ్వరరెడ్డికి ఒకటి, లేకపోతే మల్లారెడ్డికి ఒకటి, అవి కాదురా కావాల్సింది. ఇంకో గిరిజన యూనివర్సిటీ. ఇప్పుడు కావాల్సింది స్పోర్ట్స్ యూనివర్సిటీలు. జిల్లాకు మండలానికి యూనివర్సిటీలు అయితే ఎవరికి రోగాలు రావు, ఆ దావకొండలో పడరు, ఉన్నన్ని రోజులన్నా ఆరోగ్యంగా సంతోషంగా బతుకుతారు. స్పోర్ట్స్లో ఇంకొకటి గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు దేశభక్తిని కూడా బోధిస్తారు. జై జవాన్ అనిపిస్తారు, జై కిసాన్ అనిపిస్తారు, భారతదేశాన్ని ప్రేమించాలని చెప్తారు. దేశభక్తులు కావాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, డిసిప్లిన్ ఉండాలన్నా, మనశ్శాంతి ఉండాలన్నా, కుటుంబ కలహాలు ఉండొద్దన్నా. ఈ మధ్య వాళ్ళు చాలామంది పిల్లలు కూడా అయితేలే ఈ ఫే ఆ ప్రాబ్లం వల్ల ఎక్సర్సైజే చేయరు. కాల్షియం టాబ్లెట్లు కూర్చో, ఐరన్ టాబ్లెట్లు కూర్చో. ఆ ఫార్మా అనేది డేంజర్, అదొక మాఫియా. ఆ మాఫియాను అరికట్టాలన్నా ఫిజికల్ టీచర్లను నియమిస్తేనే అది జరుగుతుంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండిరా. ఐఏఎస్లు అయ్యర్రు, ఐపీఎస్లు అయ్యర్రు, మీకు తెలివి ఉందా లేదా? అన్ని పుస్తకాలు చదివిర్రు. మా పిల్లలు చెప్తుర్రు హర్యానాలో ఇట్లుంది, మణిపూర్లో ఇట్లుంది, కేరళలో ఉంది, తమిళనాడులో ఉంది, చైనాలో ఉంది, అమెరికాలో ఉంది, కెనడాలో ఉంది, ఇక్కడ తెలంగాణలో ఎందుకు లేదురా అని అడుగుతున్నాం. కాబట్టి ఏ మాత్రం తలకాయ ఉన్నోడు ఈ మంత్రులందరికీ ఎమ్మెల్యేలకు చెప్తున్నాం, మీ పిల్లలకు కూడా, అందరి పిల్లలకు కూడా స్పోర్ట్స్ ఉండాలి. ఈ ఈ రాజకీయ నాయకుల పిల్లలకు, ఐఏఎస్ ఐపీఎస్ల పిల్లలకు వీళ్ళందరూ మాత్రం international Delhi public school, Hyderabad public school, మీ పిల్లలు మాత్రం ఆడాలి, పాడాలి, అన్నీ చేయాలి. మా పిల్లలు మాత్రం ఆ పందులు, ఆడు చెప్తుండు పోయినసారి హిమాన్షు గాడు, ఇగో ఇంట్లో పందులు వస్తున్నాయి, ఇంట్లో ఇంట్లో కుక్కలు వస్తున్నాయి, మరి పందులు కాదు రన్లు ఉండాల్సింది ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు రా స్కూళ్ళల్లా. ఇంత అధ్వానం చేసినందుకే నోడగొట్టిన మా పాపిష్టోని. ఆడు పురుగుల వాడు చస్తాడు మా ఉసురు తలిగి. వాని కొడుకు, వాని బిడ్డే, వాని అల్లుడు మోసం చేసిండనే కాదురా మిమ్మల్ని తెచ్చింది. మీరు వచ్చి ఏం చేస్తున్నారు? ఊకే ఫైళ్ళు ఫిజికల్ టీచర్లను నియమించడానికి ఇన్ని ఇన్ని ఫైళ్ళు చూడాలనా, ఇన్ని ప్రెస్ మీట్ పెట్టాలనా? ఆ కేసీఆర్ పేగులు మెడలేసుకున్నాడు కాదు, ఈ ఫిజికల్ టీచర్లను తీసుకుపోయి గవర్నమెంట్ స్కూళ్ళలో లేయు, దీని మీద ధ్యాస ఉండాలని చెప్పేసి CM Revanth Reddy గారికి డిమాండ్ చేస్తున్నాం. ఇది కనుక మీరు వినకపోతే ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ అవుతాం, కానీ ఈ ఫిజికల్ టీచర్ల విషయంలో కాంప్రమైజ్ కాము. ఈ ప్రతి లైబ్రరీకి కూడా ఒక ఒకరు కాదు నలుగురు ఫిజికల్ టీచర్లను పెట్టాలి. చదువుడే కాదు రా, నేను నిరుద్యోగులకు కూడా చెప్తున్నా, నా తమ్ముళ్లకు చెల్లెళ్ళకు, చదివి చదివి కళ్ళద్దాలు వస్తున్నాయి, నడుము నొప్పి వస్తుంది, షుగరు, ఆయాసము, అల్సరు, బీపీ ముప్పై ఏళ్ళకు ఇరవై ఐదు ఏళ్ళకు వస్తుంది. మీ దోస్తులతో ఫ్రెండ్స్తో మాట్లాడి రోజుకొక అర్ధ గంట అన్నా మీరు వ్యాయామాలు చేయాలి, గవర్నమెంట్ నియమించాలి. ప్రతి నిరుద్యోగులకు కూడా సిటీ లైబ్రరీలో ఒక ఐదారుగురు, ఓయూ లైబ్రరీలో ఒక ఐదారుగురు, కాకతీయ యూనివర్సిటీ అన్ని యూనివర్సిటీలలో, స్కూళ్ళల్లో, కాలేజీలలో, ఇదంతటా కాకుండా ఊర్లలో గల్లీ గల్లీ కూడా ఎడ్యుకేషన్ టీచర్ ఉండాలి. ఎడ్యు విద్య విద్య అంటే మ్యాథ్సే విద్య కాదురా, సైన్సే విద్య కాదురా, ఫిజికల్ ఎడ్యుకేషన్నే అన్నిటికంటే ముఖ్యమైన విద్య. ఆది మానవుడికి ఏమైనా చదువు ఉందా, మన్నుందా? ఈ చదువు వచ్చింది మధ్యలో, చదువుకునే చదువు వచ్చింది మధ్యలో. దేహ దారుఢ్యం అనేది అత్యంత కీలకం. ఈ దేశం పది కాలాల పాటు ఉండాలన్నా, జీడిపి పెరగాలన్నా, ఆర్థిక వ్యవస్థ డెవలప్ కావాలన్నా, మన డబ్బులు అమెరికోడు తయారు చేసిన మందులకు ఆ మాఫియాకు డబ్బులు పోవద్దన్నా ఈ ఫిజికల్ టీచర్లు వీళ్ళు రెండు మూడు వేలు అడుగుతురు, పదహారు వందలు అడుగుతురు. కానీ నేను అనేది లక్ష మంది కూడా అవసరం ఉంది తెలంగాణ సమాజానికి. నేర్పియవలసిందిగా ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ శ్రీధర్ బాబు గారు, బల్మూర్ వెంకటు, రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం, మరి భట్టి విక్రమార్క, పొంగులేటి వెంకటరెడ్డి, మీ అందరికీ చెప్తున్నా, మీరందరూ కూడా నియమించకపోతే మాత్రం మేం జైలుకు పోయినా సరే మీ అందరినీ కూడా ఎక్కడికక్కడ నిరసన చేస్తాం, అడ్డుకుంటాం. ప్రతి తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. తాగుడే కాదు, ఈ ఫిజికల్ టీచర్లు కావాలని చెప్పి ఊరూరా ప్లకార్డులు పట్టుకొని తల్లిదండ్రులే డిమాండ్ చేయాలని కోరుకుంటూ ఈ స్పీచ్ ప్రతి ఒక్కోడికి వైరల్ చేయాలా, సీఎం దాకా పోవాలని తెలియజేస్తూ జై జవాన్, జై జవాన్, జై హింద్.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నీ నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
జై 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 మహిపాలన్నా, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. అరే సిగ్గులేని నాయకులను నిగ్గదీసి అడిగినాడు, పవరు మీద ఉన్నవాణ్ణి ప్రశ్నించక కదిలినాడు. విద్యార్థుల ఉన్నతికై ఉక్కు పిడికిలెత్తినాడు, నిరుద్యోగులందరికీ భరోసాను ఇచ్చినాడు. అధికార రక్కసికి అదరలేదు బెదరలేదు, ప్రాణాలకు ముప్పున్న పట్టు ఎప్పుడు వీడలేదు. మహిపాలు యాదవంటే మానవత్వ పరిమళం, మాటలన్నీ తూటలైన మరో మహాఉద్యమం.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన. జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నోటిఫికేషన్లు అన్ని నీటి మూటలవుతుంటే నిరుద్యోగ దళపతిగా నిరంతరం నిలిచినాడు. ఏయ్ పాలించే పాలకులే కొలువులన్నీ కొల్లగొడితే కొట్లాడి సాధించే సత్తువనే నింపినాడు. ఆత్మహత్యలే వద్దని అభ్యర్థన చేసినాడు, యువతరాన్ని గెలిపించే యుద్ధ నీతి నేర్పినాడు. మహిపాలు యాదవంటే సమరశీల శక్తిరా, ఇంతింతై ఎదిగినాడు ఇందూరు బిడ్డగా.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన. జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం. జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా.